దక్షిణానికి తిరిగి నమస్కారం చేస్తే యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. యమధర్మరాజు గారి అనుగ్రహం కలిగితే ఏం చేస్తుంది? ఆయన చేయగలిగింది ఆయన చేస్తాడు కదా. కాబట్టి యమధర్మరాజు గారి యొక్క సదనాన్ని చేరుకోవాలన్నా, శరీరము రోగగ్రస్తము కావాలన్నా దక్షిణ దిక్కుకి తిరిగి ఎక్కువ నమస్కారం చేయాలి. రోగం వస్తే బాగుండు అనుకున్నారనుకోండి, దక్షిణ దిక్కుకి ఎక్కువ నమస్కారం చేయాలి. అంటే అదే యమధర్మరాజు గారికి ఇంకో శక్తి కూడా ఉందండోయ్, ఆయన అనుగ్రహిస్తే రోగం లేకుండా కూడా చేస్తాడు. కానీ సాధారణంగా దక్షిణ దిక్కుకి తిరిగి చేస్తే వచ్చేటటువంటి ప్రయోజనం మాత్రం ఒక గృహస్థు కోరుకోకూడనిది కనుక దక్షిణ దిక్కుకి నమస్కారం చెయ్యవద్దని చెప్తారు పెద్దలు. పెద్దలేమి ఎక్కడైనా అంతే. నిన్న మీరు సుందరకాండలో విన్నారుగా, అంజలిం ప్రాముఖ కుర్వన్ పవనాయాత్మయోనయి, తూర్పు దిక్కుకి తిరిగి నమస్కారం చేశారు తప్ప దక్షిణానికి ఎడుతూ దక్షిణానికి నమస్కారం చేయలేదు. ఇది మీరు తెలుసుకోవలసిన విషయం. ఎందుకో తెలుసా అండి, నమస్కారం చెయ్యడం ప్రధానం కాదు. నమస్కారం చేసేటప్పుడు మీ నమస్కారం ఎవరికి చేద్దామనుకున్నారో వారికి అందే ప్రయోజనం మీకు వస్తుందా లేదా ప్రధానం. మీకు నేను ఈ సందర్భంలో ఒక మాట చెప్పవలసి ఉంటుంది. ఒక జగద్గురువు దగ్గరైనా సరే మీరు దక్షిణ దిక్కుకి నమస్కారం తిరిగి నమస్కారం చేస్తే ఆయనకి వెళ్ళదా నమస్కారం. భారతీ తీర్థస్వామి కానివ్వండి, పరమాచార్య స్వామి వారే కానివ్వండి, ఇక్కడికి వచ్చి ఇలా కూర్చున్నారనుకోండి, మీరు దక్షిణానికి తిరిగి నమస్కారం చేశారనుకోండి, ఆ నమస్కారం ఆయనకి వెళ్ళదు. ఆ నమస్కారం వేరు యమధర్మరాజు గారికి వెడుతుంది. మీరు తూర్పు దిక్కుకి తిరిగో లేదా ఇంకొక దిక్కుకు తిరిగో నమస్కారం చెయ్యాలి, కానీ దక్షిణానికి తిరిగి మాత్రం చేయకూడదు. గురువుగారు ఎదురుగుండా కూర్చున్న గురువుగారికి చేసినా దక్షిణానికి చేయకూడదు. అందుకే అసలు ముందు వెడుతూనే దిక్కేమిటని అడిగి చూసుకుని నమస్కారం చేస్తారు. అధిష్టానం దగ్గరైనా అంతే. గురువుగారి శరీరం విడిచిపెట్టేసిన తర్వాత అధిష్టానాన్ని నిర్మాణం చేస్తారు, శరీరాన్ని అందులో పెట్టి శివలింగం పెట్టేస్తారు. అధిష్టానం దగ్గరికి వెళ్ళినా దక్షిణానికి తిరిగి నమస్కారం చేయకూడదు. ఉత్తరానికి తిరిగి కానీ తూర్పుకి తిరిగి కానీ సాధ్యమైనంత వరకు ఆ రెండు దిక్కులే నమస్కారానికి. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తోంది అంటే అది కూడా సుందరకాండలో అంతర్భాగమే. ప్రతి చిన్న విషయాన్ని, ఉపాసనకి సంబంధించిన ప్రతి విషయాన్ని మీకు చెప్తుంది. నేను మీతో ఒక మాట మనవి చేశాను, నమస్కారము మీ బాధ్యతని అవతల వారి యందు నిక్షేపిస్తుంది. మీరు నమస్కారం చేశారనుకోండి, ఆయన దాన్ని ఏదో సామాన్యంగా పుచ్చేసుకోవడం కుదరదు. ఆయన ఏం చేయాలంటే ఓ ఆశీర్వచనం చేయాలి. ఆయన అలా ఆశీర్వచనం చెయ్యకూడని వాళ్ళు ఎవరో తెలుసా అండి? ఒక్కరే, ఒక్క సన్యాసి చేయకూడదు. సన్యాసి ఆశీర్వచనం చేయరు. సన్యాసి ఏం చేస్తారు అంటే, ఆయన సన్యాసి నమస్కారాలన్నీ పుచ్చుకుని మీకు ఆశీర్వచనాలు చేస్తూ కూర్చున్నారనుకోండి, ఇంకా ఆయన ప్రయోజనం ఏమిటి?
సన్యాసి ఎప్పుడూ ఆశీర్వచనం చేయకూడదు. సన్యాసి ఏమనాలంటే నారాయణ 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 అనేటప్పుడు నాలుకతో అనడం కాదు, లోపల ఎప్పుడూ ఒక భావన ఉండాలి. వీళ్ళందరినీ ఉద్ధరించేవాడివి నువ్వు కాబట్టి పీఠంలోకి వెళ్ళి నమస్కారం చేసి ఎంతమంది చేశారో అంతమంది నమస్కారాలు అటువైపుకి తిప్పేయాలి. కాబట్టి నారాయణ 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 అంతే తప్ప ఆయన మళ్ళీ వెంటనే ఆయుష్మాన్ భవ అనరు. అది ఎవరనాలంటే గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి గురువులు ఆశీర్వచనం చెయ్యాలి. ఇప్పుడు మీరు ఒక నమస్కారం చేస్తే ఆయన మీకు ఆశీర్వచనం చేయాలంటే మీ బాధ్యత ఆయన తీసుకోవాలి. మీ బాధ్యత ఆయన తీసుకోవాలి అంటే ఆయన ఆ నమస్కారం అందితే కదా మీకు ఆయన చేయడం.